మరొకసారి దేవుడు మమ్మల్ని అందరినీ సజీవుల లెక్కలో ఉంచి తన కృపను బట్టి మమ్మల్ని అందరినీ మరొకసారి ఆయన యొక్క సన్నిధానంలోనికి మమ్మల్ని ఈ విధముగా నడిపించి, మరి దేవుడు ఆయన యొక్క విలువైనటువంటి మాటలతో మా జీవితాలకు కావలసిన మాటలతో మమ్మల్ని బలపరచడానికి సిద్ధంగా ఉన్నారు. కనుక మనం ఆయన యొక్క విలువైనటువంటి మాటలు జాగ్రత్తగా విని ఆ యొక్క వాక్యము ద్వారా దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడు అన్నటువంటి విషయాన్ని మనము గ్రహించి ఆ వాక్యాన్ని జాగ్రత్తగా మనం విందాం. ఒకసారి అపోస్తలుల కార్యములు ఈరోజు వాక్య భాగాన్ని మనం చూసుకున్నట్లయితే అపోస్తలుల కార్యాలు 9వ అధ్యాయము, అపోస్తలుల కార్యములు 9వ అధ్యాయము మరి 3వ వచనాన్ని జాగ్రత్తగా మనం చూద్దాం.
అతడు ప్రయాణము చేయుచు
అతడు ప్రయాణము చేయుచు
దమస్కు దగ్గరికి వచ్చినప్పుడు
దమస్కు దగ్గరికి వచ్చినప్పుడు, ఇక్కడ ఒక విషయాన్ని జాగ్రత్తగా ఆలోచిద్దాం.
అకస్మాత్తుగా
అతడు అనగా పౌలు.
పౌలు
అంటే ఈయన ప్రయాణం ఎప్పుడు చేస్తున్నాడంటే పౌలుగా మారక ముందు సౌలుగా ఉన్నప్పుడు ఆయన దమస్కు మార్గమున ప్రయాణం చేస్తున్నాడు. అతడు ప్రయాణము చేయుచు దమస్కు దగ్గరకు వచ్చినప్పుడు అకస్మాత్తుగా ఆకాశము నుండి
వచ్చి అకస్మాత్తుగా ఆకాశం నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించెను.
ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించెను.
అప్పుడు అతడు నేల మీద పడి, సౌలా, సౌలా, నీవెలా నన్ను హింసించుచున్నావని తనతో ఒక స్వరం పలుకుట
అప్పుడు అతడు నేల మీద పడి, సౌలా, సౌలా, నీవేలా నన్ను హింసించుచున్నావని తనతో ఒక స్వరము పలుకుట వినెను.
వినెను.
ఆలోచిద్దాం. ఇక్కడ సౌలు గారు దమస్కు మార్గానికి ఆయన వెళ్తున్నప్పుడు అకస్మాత్తుగా ఒక వెలుగు ఆయన మీదకి దిగి రాగానే ఆయన కంటి చూపును కోల్పోయి ఆయన అక్కడికక్కడే కుప్పకూలిపోయినటువంటి పరిస్థితి మనం చదువుకున్నాం. అప్పుడు దేవుని యొక్క స్వరము ఆయనతో ఎలా మాట్లాడుతుందంటే, సౌలా, సౌలా అని 2 సార్లుగా పిలిచినప్పుడు అక్కడ ఏమని ఉంటుందంటే, నీవు ఎలా నన్ను హింసించుచున్నావు అని అడుగుతున్నాడు. ఎవరెవరితో అడుగుతున్నారండి? దేవుడు సౌలుతో మాట్లాడుతున్నాడు. నీవు ఎలా నన్ను హింసించుచున్నావు, ఎలా నన్ను హింసించుచున్నావు అని అన్నప్పుడు మరి సౌలు గారు ఏం సమాధానం ఇస్తున్నారు చూడండి ఒకసారి.
ప్రభువా, నీవెవడివని అడుగగా అతడు అడుగగా ఆయన, నేను నీవు హింసించుచున్న
ప్రభువా, నీవు ఎవడవని అడుగగా అతడు అడుగగా ఆయన, నేను నీవు హింసించుచున్న యేసును.
యేసును.
చూసారా ప్రియమైన దేవుని వల్ల, ఇక్కడ సౌలు గారితో దేవుడు ఎలా పరిచయం చేసుకుంటున్నాడు? సౌలా సౌలా, ఎలా నన్ను హింసించుచున్నావు, ఎందుకు నన్ను హింసించుచున్నావు అని ఆయనను అడిగినప్పుడు మరి పౌలు గారు అంటే సౌలు గారు ఏమని అడుగుతున్నారు దేవుణ్ణి? ప్రభువా నీవు ఎవడవు అని అడిగినప్పుడు ఆ సాధారణమైనటువంటి ఒక వ్యక్తితో మరి దేవుడు ఎలా పరిచయం చేసుకుంటున్నాడు తెలుసా అండి? నీవు హింసించుచున్న యేసును అంటున్నాడండి. అంటే ఒక వ్యక్తితో ఎంత దిగజారిపోయి, అంటే ఎంతగా తగ్గించుకొని ఒక వ్యక్తితో దేవుడు ఎలా పరిచయం చేసుకుంటున్నాడు చూడండి, ఒకసారి ఆలోచించండి ఆ మాటను. ఆయన మహోన్నతుడు, ఉన్నతుడు, ఆయన లేనిది ఏది కలగలేదు. అలాంటి ఆయన ఎలా పరిచయం చేసుకుంటున్నాడంటే నీవు హింసించుచున్న యేసును అని పరిచయం చేసుకుంటున్నాడండి. మరి ఎందుకండి? నేను లేకుండా ఈ భూమి మీద కలగబడినది ఏది కలగలేదు, నేను ఉంటేనే ఇవన్నీ కలిగాయని పరిచయం చేసుకోవచ్చు కదండి. నేను సర్వోన్నతుడైనటువంటి దేవుని యొక్క కుమారుణ్ణి అని పరిచయం చేసుకోవచ్చు కదండి. కానీ ఆయన ఎంతగా తగ్గించుకొని సౌలా నీవు హింసించుచున్న యేసును అని ఎంతగా తగ్గించుకొని మరి ఆయన పరిచయం చేసుకుంటున్నాడు. ప్రేమైన దేవుని వల్ల ఒకసారి మీరు ఆలోచించండి. అదే సౌలు గారి యొక్క ప్లేస్ లో ఇప్పుడు మనమే ఉన్నామని అనుకోండి కాసేపు. ఇప్పుడు సౌలు గారు దమస్కు మార్గమున ప్రయాణం చేస్తున్నారు కదా, ఈ సౌలు గారిని కాసేపు పక్కన పెట్టేసి, ఆ దమస్కు మార్గములో మనమందరము ప్రయాణం చేస్తున్నామని కాసేపు అనుకోండి. ఇప్పుడు అకస్మాత్తుగా దేవుని యొక్క వెలుగు మన మీదకి దిగి వచ్చేసింది. మన మీదకి దిగి రాగానే ఇప్పుడు మనము దేవునితో అడుగుతున్నాం, నీవెవరు అని అడిగామనుకోండి. మనం దేవునికి నీవెవరు అని మనం అడిగినప్పుడు ఇప్పుడు ఆయన ఇస్తున్నటువంటి జవాబు ఏంటో చెప్పండి. ఇప్పుడు ఆయనకైతే సౌలా సౌలా నీవు హింసించుచున్న యేసునను పరిచయం చేసుకున్నాడు. కానీ ఈ రోజు మనం ఒక్కసారి సౌలు గారి యొక్క ప్లేస్లకు వెళ్ళిపోతే, ఇప్పుడు నా పేరు నీలేష్ అనుకోండి, తమ్ముని పేరు నరేష్ అనుకోండి, ఇప్పుడు మన అందరితో ఆయన పరిచయం చేసుకోవాలంటే ఎవరి పేరును బట్టి వారిని పిలిచి ఆయన పరిచయం చేసుకుంటున్నాడు. ఎలాగో తెలుసా? మీరు హింసించుచున్న యేసును అని పరిచయం చేసుకుంటున్నాడు. అంటే ఇప్పుడు మనం ఆయనను హింసిస్తున్నామా? ఆలోచించండి ప్రేమ దేవుని వల్ల. ఆయనను మనం హింసిస్తున్నామా అంటే ఒక్కసారి క్రీస్తులోనికి రాకముందు ఆల్రెడీ పాపములోనే ఉన్నాము. ఆ పాపమును బట్టి మన ఎడల ఆయనకు బాధ కలిగింది, వేదన కలిగింది, ఆయనకు హింసించాము. మరి క్రీస్తుని ధరించిన తర్వాత లేదా బాప్తిస్మం తీసుకున్న తర్వాత కూడా ఆయనకు మనం బాధపరుస్తున్నామా అంటే నిజమేనండి, బాధపరుస్తున్నాం ప్రేమైన దేవుని వల్ల. ఎందుకంటే క్రైస్తవులమని చెప్పుకుంటూనే మనలోని ఆ యొక్క పాతవి వెళ్ళిపోకుండా మనలో అలాగే స్థిరంగా ఉండిపోయాయి. అలాగే బాప్తిస్మం తీసుకున్న రోజు నాలోని పాపమంతా కడిగి వేయబడింది అని మనం అనుకుంటూ ఉన్నాం. కానీ ఆ యొక్క కడగబడిన దాంట్లో ఇంకా కొన్ని మనలోనే ఉండిపోయాయి ప్రేమైన దేవుని వల్ల. క్రైస్తవులమని చెప్పుకుంటూనే మనం క్రీస్తుని ఏ విధముగా బాధపరచాలో ఆ విధముగా మనం బాధపరుస్తూనే ఉన్నాం. ఇప్పటికీ కూడా మనము క్రీస్తుని ఎరగక మునుపు కూడా ఆయనను బాధ కలిగించాము, క్రీస్తుని ఎరిగిన తర్వాత కూడా ఆయనను బాధ కలిగిస్తున్నాం ప్రేమైన దేవుని వల్ల. ఎలాగంటారా, మనం వాక్యాన్ని చెబుతాం కానీ మరలా ఇతరులతో మనం ఎలా మాట్లాడతాం తెలుసా? ఇప్పుడు నేను సపోజ్ నేను నిలబడ్డానండి, నేను వాక్యం చెప్తున్నాను, నేను బయటికి వెళ్ళిన తర్వాత ఎవరితోనైనా సరే ఒక అబద్ధం మాట్లాడాను అనుకోండి, అది పాపము కాదా? ఎవరికైనా అనరాని మాట నేను మాట్లాడాను అనుకోండి, అది పాపము కాదా? ఆజ్ఞాతిక్రమం ఏమవుతుంది? పాపము. పాపము వలన వచ్చు జీతం ఏమవుతుంది? మరణము. అంటే క్రీస్తులోనికి వచ్చిన తర్వాత కూడా క్రీస్తు యొక్క స్వభావముతో బ్రతకవలసినటువంటి నేను లేదా మనమందరము తిరిగి ఆయనకు బాధ కలిగే విధముగా మనము బ్రతికినప్పుడు ఆయన ఎంత తగ్గించుకొని మనల్ని బ్రతిమలాడుతున్నాడు చూడండి. మీరు హింసించుచున్న యేసును అంటే క్రీస్తుని నమ్మిన తర్వాత కూడా ఆయనను మనం హింసిస్తున్నామా? 100% హింసిస్తున్నాం ప్రేమైన దేవుని వారు. ఆలోచించండి ఒకసారి. అదేవిధంగా ఈ సమయంలో మరొక మాట మనం చూసినట్లయితే యోహాను సువార్త 1వ అధ్యాయం 3వ వచనం చూడండి. ఆయన ఒకవేళ సమాజానికి పరిచయం చేసుకోవలసి వస్తే ఈ విధముగా కూడా ఆయన పరిచయం చేసుకోవచ్చు. కానీ ఆయన మీరు హింసించుచున్న యేసును అని పరిచయం చేసుకోవడానికి గల కారణం ఏంటో అక్కడ మనకు అర్థమవుతుంటది ప్రియమైన దేవుని వల్ల. యోహాను సువార్త మొదటి అధ్యాయం 3వ వచనంలో కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు, ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను.
కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. వెలుగై
చూశారా ప్రియమైన దేవుని వల్ల? అందుకే ఆయన అన్నారు, నేను వెలుగును, మీరు కూడా వెలుగు సంబంధులుగా మారాలని కోరుకున్నాడు ప్రేమైన దేవుని వల్ల. నేను లోకమునకు వెలుగై ఉన్నాను అని ఆయన వచ్చినప్పుడు చెబుతూ తిరిగి ఆయన పరలోకానికి వెళ్ళిపోతూ కూడా మీరు లోకానికి వెలుగై ఉన్నారని చెప్పాడు ప్రేమైన దేవుని వల్ల. మనము ఆయన చెప్పినటువంటి వెలుగులో నడుస్తూ ఈ లోకానికి మనం ఏమైనా వెలుగుగా ఉన్నామా ఒకసారి ఆలోచించండి. ఆయన ఏమని ఏమని ఆ యోహాను సువార్త మొదటి అధ్యాయం 3వ వచనంలో చెప్తున్నాడు తెలుసా? కలిగి ఉన్నది ఏది నేను లేకుండా కలగలేదు, నేను లేకుండా ఏది కలగలేదు. ఈ సృష్టి మీ కంటికి కనిపిస్తుంది కదా, ఈ కనిపిస్తున్నటువంటి ప్రతి సృష్టిలో మీరు దేనిని చూసినా అది నేను లేకుండా కలగలేదు. ఈ లోకములకు వెలుగు వచ్చెను అని చెప్తున్నాడు ప్రేమైన దేవుని వల్ల. అంటే వెలుగు, ఆయన వెలుగై ఉన్నాడు. ఆ వెలుగుని మనం ధరించుకున్నాము. ఆయన వెలుగులో మనము ఉండవలసింది పోయి ఆయన వెలుగులో ఉన్నామని చెప్పుకుంటూ ఆయనకి ఏ విధముగా దుఃఖపరచాలో అన్ని విధాలుగా మనం దుఃఖపరుస్తూనే ఉన్నాం కదా. ఆలోచించండి ప్రేమైన దేవుని వల్ల. ఈ యొక్క దుఃఖాన్ని ఆయన ఇప్పటికీ సహిస్తూ, ఇప్పటికీ ఆయన మనం పెడుతున్నటువంటి ఆ యొక్క బాధను ఆయన ఇప్పటికీ సహిస్తూనే ఆయన మనతో ఎలా పరిచయం చేసుకుంటున్నాడు తెలుసా? మీరు హింసించుచున్న యేసును అని చెప్తున్నాడు ప్రేమైన దేవుని వల్ల. ఒకసారి నేను ఆత్మిక జీవితంలో క్రైస్తవులమని చెప్పుకుంటూ, దేవుని బిడ్డలమని చెప్పుకుంటూ ఆయనకు బాధపరిచే విధముగా, ఆయనను హింసపరిచే విధముగా మనమేమైనా నడుచుకుంటున్నామా మన ఆత్మిక జీవితంలో అని ఆలోచించుకుంటే మన మనస్సాక్షి మనం ఎలా ఉన్నామో మనకు మాట్లాడుతుంటది ప్రేమైన దేవుని వల్ల. మీరు నాతో చెప్పాల్సిన అవసరం లేదు, నేను మీతో చెప్పవలసిన అవసరం లేదు, మీ తప్పును నేనెత్తి చూపించే అవసరం లేదు, నా తప్పును మీరెత్తి చూపించే అవసరం లేదు. కానీ మన ఆత్మీయ జీవితంలో మనకు మనమే ఒక్కసారి మన మనస్సాక్షిని అడిగితే మన మనస్సాక్షి మన మీద నిరారోపణ చేస్తుంది. ఏమని తెలుసా? నీవు క్రైస్తవుడవని చెప్పుకుంటూ, దేవుని బిడ్డవని చెప్పుకుంటూ, దేవుని యొక్క వెలుగులో ఉన్నావని నీవు చెప్పుకుంటూ, నీవు నన్ను ఏ విధముగా హింసించాలో అన్ని విధాలుగా నన్ను హింసిస్తున్నావు అన్నటువంటి విషయాన్ని దేవుని యొక్క వాక్యము మనకు తెలియజేస్తుంది. మన ఆత్మీయ జీవితంలో మనం ఎలాంటి వారమో, ఎలా ఉన్నామో ఒకసారి ఆలోచించుకుందాం ప్రేమైన దేవుని వల్ల. బాప్తిస్మం తీసుకోలేక మునుపు కూడా మనం పాపంలోనే ఉన్నాము. క్రీస్తును నమ్మిన తర్వాత కూడా మనం పాపంలోనే ఉంటే బాప్తిస్మం తీసుకున్న దానికి ఏమైనా అర్థం ఉందా చెప్పండి ప్రేమైన దేవుని వల్ల. అంటే బాప్తిస్మం తీసుకున్న తర్వాత కూడా దేవునికి మనము దూరముగా ఉన్నాము అన్నటువంటి ఒక విషయాన్ని మనం ఇక్కడ తెలుసుకోవాలి. అంటే మరి బాప్తిస్మం తీసుకున్న తర్వాత తెలిసి పాపం చేస్తే క్షమించబడదు కదా. బాప్తిస్మము తీసుకున్న తర్వాత తెలిసి పాపం చేస్తే ఆయన క్షమిస్తాడా? మీరు చెప్పండి, క్షమిస్తాడా అండి? ఇప్పుడు నేనున్నానండి, ఇప్పుడు నేను రోడ్డు మీద నడుస్తూ వెళ్తున్నాను. నడుస్తూ వెళ్తున్నప్పుడు అక్కడ సిగ్నల్ పడింది, రెడ్ సిగ్నల్ పడింది. ఇప్పుడు నేను ఆగాలా వద్దా? ఆగాలి కదా. ఇప్పుడు ఆగకుండా నేను వెళ్ళాను అనుకోండి, అటువైపుగా వచ్చే ఆయన నేను వస్తానని గ్రహిస్తాడా?
ఆయనకు క్లియర్ ఉంది సిగ్నల్, ఆయనకు గ్రీన్ సిగ్నల్ పడింది, ఆయన వెళ్ళిపోవాలి. ఆయన వెళ్తున్నప్పుడే నాకు రెడ్ సిగ్నల్ ఉన్నా నేను వెళ్ళాను అనుకోండి మధ్యలోకి, ఏమవుతుంది అప్పుడు? యాక్సిడెంట్ అవుతుంది కదా. సరే, ఇప్పుడు మనం దేవునిలో లేనప్పుడు మనం ఎన్ని పాపాలు చేసినా, ఎన్ని నడుచుకోలేని మార్గంలో నడుచుకున్నా ఇది మనకు తెలియకుండా జరిగింది అని మనం ఒకసారి అనుకుందాం. దేవునిలోనికి వచ్చిన తర్వాత ఇప్పుడు మరలా నేను అదే మార్గంలో వెళ్తున్నాను, మరలా రెడ్ సిగ్నల్ పడింది, నేను ఆగాలా వద్దా? ఆగాలి. ఆగకుండా దేవునిలోనికి వచ్చిన తర్వాత కూడా నేను ఆగకుండా మరలా వెళ్ళాను అనుకోండి, మరలా ఏం జరుగుతుంది? యాక్సిడెంట్ జరుగుతుందా జరగదా? ఇప్పుడు కూడా నాకు తెలియదు అంటే క్షమిస్తాడండి దేవుడు? క్షమిస్తాడా? క్షమించే ప్రసక్తే లేదు. అంటే మరి బాప్తిస్మం తీసుకున్న తర్వాత కూడా మనం ఎన్నో పాపాలు చేస్తున్నాం కదా, దేవునికి వ్యతిరేకముగా నడుచుకుంటూ ఉన్నాం కదా, మరి ఇప్పుడు మన పాపాలను ఆయన క్షమిస్తాడా? ఆలోచించండి ప్రియమైన దేవుని వాళ్ళారా, మన పాపాలను ఆయన క్షమిస్తాడా? ఒకవేళ క్షమిస్తాడు అని మనం అనుకున్నాం అనుకోండి, ఆయన ఎలా క్షమిస్తాడు? ఎలా క్షమిస్తాడు? ఒకరోజు దావీదు గారు నా హృదయానుసారుడైనటువంటి దావీదు నా హృదయానుసారుడు అన్నటువంటి దేవుడు దావీదు గారు తప్పు చేసిన తర్వాత బత్షెబా విషయంలో, ఉరియా భార్య యొక్క విషయంలో దావీదు గారు పాపము చేసినప్పుడు ఆయనకి ఎన్ని చెరువుల నీళ్లు తాగించాలో అన్ని చెరువుల నీళ్లు తాగించారండి. ఎవరిని? దావీదు గారిని. దావీదు గారు అనగానే చిన్న సామాన్యమైన వ్యక్తి అండి ఆయన? సామాన్యమైన వ్యక్తి? దావీదు మహారాజు. ఆ రాజుగారు తప్పు చేస్తేనే దేవుడు ఊరుకోలేదు, దేవుడు ఆయనను ఊరుకోలేదు. ప్రేమైన దేవుని వాళ్ళారా, ఆలోచించండి ఒకసారి. మరి మనం ఎంతటి వారము? మనము కనీసం యేసుక్రీస్తు వారిని పక్కన పెడితే దావీదు గారి యొక్క కాలి గూటికి మనం సరిపోతామా? ఆలోచించండి ఒకసారి. దావీదు గారు కూడా మనలాంటి మనుషుడే కదా. ఆయన తప్పు చేసిన తర్వాత ఆయన ఎలాంటి పశ్చాత్తాప పడ్డాడో మనం 51వ కీర్తనలో చూసుకుంటాం. ప్రేమైన దేవుని వాళ్ళ, ఆయన పడిన పశ్చాత్తాపము ఈ రోజు మనలో ఏమైనా ఉందా అని ఆలోచిస్తే అలాంటి పశ్చాత్తాప హృదయము మనలో కనిపిస్తలేదు ప్రియమైన దేవుని వాళ్ళ. ఒకవేళ మనం బాప్తిస్మం తీసుకున్న తర్వాత కూడా క్షమింపబడాలి అని అంటే దావీదు గారి లాగా మనం కూడా పశ్చాత్తాప హృదయముతో మనం చేసిన పాపానికి క్షమాపణ కోరితే అప్పుడేమైనా క్షమించబడతామేమో. అది కూడా ఒకవేళ దేవుడు మరి ఆ దావీదు గారు ఏమని అంటారంటే, నేను ఆయన కన్నీళ్లతో తన పడక తడిసిపోయిందంట. తన పడక కన్నీటితో తడిసిపోయిందంటే ఆయన ఎంతగా ఏడ్చుంటారు చెప్పండి, ఆయన ఎంతగా పశ్చాత్తాపడి ఉంటారు ఆలోచించండి ఒకసారి. అలాంటి ఒక పశ్చాత్తాపము ఒకవేళ మనలో ఉంటే అప్పుడు ఏమో అది కూడా 50-50 అవకాశం. అంటే భూమి మీద బ్రతుకుతున్న ఈ 60-70 సంవత్సరాల కాలంలో క్రీస్తుని నమ్ముకున్నాము, క్రైస్తవులమని చెప్పుకుంటున్నటువంటి మనము ఎంత జాగ్రత్తగా మనము నడుచుకోవాలో ఒకసారి ఆలోచించుకోమని దేవుని వాక్యము మనతో మాట్లాడుతుంది. ప్రేమైన దేవుని వారలారా, ఒకసారి మరొక మాట చూసుకొని మనం త్వరగా ముగించేసుకుందామండి. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక, ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 21వ వచనం చూస్తారండి. ఫిలిప్పీయులకు రాసిన, నా
నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే,
మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే.
చావైతే లాభము. లాభము.
ఎవరు మాట్లాడుతున్నారు ఇది? అపోస్తలుడైనటువంటి పౌలు గారు ఏమని మాట్లాడుతున్నారండి? నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, ఒకవేళ ఇప్పుడు నేను బ్రతుకితే క్రీస్తు కొరకే బ్రతుకుతాను, ఒకవేళ క్రీస్తులో ఉండి నేను చనిపోయినా నాకు లాభము అంటున్నాడండి. ఎవరు? ఈ పౌలు గారు. ప్రేమైన దేవుని వారు. మరి సౌలుగా ఉన్నప్పుడు దేవునికి ఏం చేశాడంటే ఆయన, నీవు నన్ను హింసించుచున్నావని దేవుడే ఆయనతో చెప్తున్నాడు. ఇప్పుడు పౌలు గారు ఏమంటున్నాడు తెలుసా అండి? నేను బ్రతుకుట, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, నేను ఒకవేళ భూమి మీద బ్రతుకున్న కాలంలో బ్రతికితే క్రీస్తు నిమిత్తమే బ్రతుకుతాను, ఒకవేళ నేను చనిపోతే ఆయన నిమిత్తమే చనిపోతాను, అప్పుడు నాకు లాభం ఉందంటున్నాడు. ఏంటా లాభం అంటే ఆయన మహాలోకాన్ని చేరుకోగలిగే భాగ్యాన్ని లాభముగా ఎంచుకుంటున్నాడు. ప్రేమైన దేవుని వల్ల ఒకసారి ఆలోచించండి. ఈ సందర్భంలో రోమీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 8-9 వచనాలు చూడండి.
మనము క్రీస్తుతో కూడా చనిపోయిన యెడల,
మనము క్రీస్తుతో కూడా చనిపోయిన ఎడల మృతులలో నుండి లేచిన క్రీస్తు
మృతులలో నుండి లేచిన క్రీస్తు ఇంకను చనిపోడనియు,
ఇంకను చనిపోడనియు మరణమునకు
మరణమునకు ఇంకను ఆయన మీద ప్రభుత్వము లేదనియు
ఇంకను ఆయన మీద ప్రభుత్వము లేదనియు ఎరిగి ఆయనతో కూడా జీవించుదుమని నమ్ముచున్నాము.
ఎరిగి ఆయనతో కూడా జీవించుదుమని నమ్ముచున్నాము. ఏలయనగా ఆయన చనిపోవుట చూడగా
ఏలయనగా ఆయన చనిపోవుట చూడగా పాపము విషయమై
పాపము విషయమై ఒకమారు గాని,
పాపము విషయమై ఒక్క మారే చనిపోయాను గాని
ఆయన జీవించుట చూడగా,
ఆయన జీవించుట చూడగా దేవుని విషయమై
దేవుని విషయమై జీవించుచున్నాడు.
జీవించుచున్నాడు. ఒకసారి ఈ మాటను బాగా ఆలోచిద్దాం. ఏమనంటే, మనమందరము ఒక్కసారి క్రీస్తులో చనిపోయి ఉన్నాము. ఎప్పుడు చనిపోయాం? బాప్తిస్మము తీసుకున్న ఆ క్షణాన మనమందరము క్రీస్తులో మనము పాతి పెట్టబడ్డాము. ఎలాగంటే మన పాత పాపపు జీవితాన్ని మనము కప్పేశాం, సమాధి చేశాం. తిరిగి ఆయన ఏ విధంగానైతే సమాధి నుండి పునరుత్థానుడుగా లేచాడో మనమందరం కూడా ఆయనలో బ్రతికింపబడ్డాం. ఆయనలో బ్రతికింపబడినటువంటి మనమందరము ఇప్పటికీ మనము ఆయన దేవుని నిమిత్తం ఎలాగైతే బ్రతికి ఉన్నాడో ఈ భూమి మీద, మనము కూడా ఆయన నిమిత్తం బ్రతుకుతున్నామా? ఒకసారి మీరు ఆలోచించమంటున్నాను. ఆలోచించండి ప్రియమైన దేవుని వల్ల. పాపము నిమిత్తమై ఒక్క మారే చనిపోవాలి, పదే పదే చావకూడదు. పాపము నిమిత్తమై ఒక్కసారి సిలువకు వేషమైనని పదే పదే మన క్రియలను బట్టి ఆయనకు వేయకూడదు ప్రియమైన దేవుని వల్ల. అంటే ఇప్పటికీ మనం మన యొక్క జీవితాలను ఆలోచిస్తే, ఇప్పటికీ మన యొక్క ఆలోచనను బట్టి, మన యొక్క ప్రవర్తనను బట్టి, ఇప్పటికీ ఆయనను ప్రతి క్షణం మనం ఏం వేస్తున్నాం? ఆయనకి సిలువ వేస్తూనే ఉన్నాం. ఆయనను ప్రతి క్షణం మరలా చంపుతూనే ఉన్నాం. ప్రేమైన దేవుని వల్ల ఆలోచించండి ఒక్కసారి. మన ఆలోచన, మన ప్రవర్తన, మన మాటలు, మనము ఎలా ఉన్నాం ఒకసారి మీరు ఆలోచించండి ప్రేమైన దేవుని వల్ల. క్రైస్తవులు అని చెప్పుకుంటున్నటువంటి మనమందరం ప్రేమైన దేవుని వాళ్ళ, ఈ లోకానికి వెలుగై ఉండవలసినటువంటి మనము మనలో మరలా చీకటి కమ్ముకుంది. ఆ చీకటి ఈరోజు మనకు దేవునికి అడ్డుగా నిలుచొని మరలా దుష్టుడైనటువంటి అపవాది మన మనోనేత్రాలను గుడ్డితనము కలగచేసి నీవు దేవునిలో ఉన్నావన్నటువంటి భ్రమలో మనల్ని ఉంచి మనల్ని నరకానికి లాగుకొని వెళ్తూ ఉన్నాడు. ప్రేమైన దేవుని వల్ల ఆలోచించండి. దేవుని యొక్క విలువైనటువంటి మాటలు మనం ఎన్నో వింటున్నాం, మనము ఎన్నో ధ్యానిస్తూ ఉన్నాం. కానీ ఎన్నో వింటున్నటువంటి వాక్యమును బట్టి నిర్ణయించుకుంటున్నాము, మనల్ని మనం బలపడుతున్నాము. కానీ అదేంటోనండి, దేవుని యొక్క సంఘములో నుంచి బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఆ చేసుకున్నటువంటి నిర్ణయాలన్నీ ఒక్కసారిగా మనం మర్చిపోయి మరలా శరామామూలు ఎలా జీవించాలో లోకంలో అలా జీవించేస్తూ ఉన్నాం. అంటే అలా జీవిస్తే ఆయన ఆరాధింపబడు ప్రేమైన దేవుని వల్ల. కేవలం సంఘానికి వచ్చి నాలుగు పాటలు పాడి ఆయనకు ఆరాధిస్తే ఆరాధింపబడడు. కానీ ఆయనకు పాటలతో ఆత్మతోనూ సత్యముతోనూ మనం ఆయనను ఆరాధిస్తే ఆత్మతోను సత్యముతోను అంటే సత్యము అనగా వాక్యము. ఆ వాక్యానుసారమైనటువంటి జీవితము మరి ఆత్మానుసారమైనటువంటి పాటలతో ఆయనను మహిమపరిస్తే అప్పుడు ఆయన మహిమపరచబడతాడు. మనం కూడా ఆయన వాక్యంలో నిలకడగా ఉంటే అప్పుడేనండి దేవుడు కూడా మన ఎడల సంతోషిస్తాడు. కనుక మనం అందరము ఆయనను బట్టి మనం ఈ లోకంలో ఈ లోకానికి వెలుగుగా కనబడాలి. ఆయనను బట్టి ఈ లోకానికి క్రీస్తు ప్రేమ ఎట్టిదో సమాజానికి మనమందరమే తెలియజేయాలి. కనుక మనమందరము కూడా వాక్యానుసారమైనటువంటి జీవితం కలిగి జీవించాలని మీ అందరికీ నేను మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఈ వాక్యాన్ని నేను ముగిస్తూ ముందున్న సమయాన్ని మరి దైవ సేవకులకు అప్పగిస్తున్నానండి. అందరికీ వందనాలు.